అందరికీ నమస్కారం. మన గుంటూరు వెస్ట్ నియోజకవర్గంలో మరి ఎలక్షన్ క్యాంపెయిన్ ఏ విధంగా జరుగుతుందో, ప్రజలు ఏ విధంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఐదు సంవత్సరాల కాలంలో చక్కటి సంక్షేమాన్ని చేసినటువంటి అభివృద్ధిని ఏ విధంగా ప్రజలు కొనియాడుతున్నారో మీరందరూ కూడా మాతో పాటు ఈ క్యాంపెయిన్లో మరి చూస్తూ ఉన్నారు. మరి ప్రజలందరూ కూడా ముఖ్యమంత్రి గారు చేసినటువంటి మంచికి, ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి మాట మీద ఏ విధంగా నిలబడ్డారు, మరి మేనిఫెస్టోని ఎవరు ఎప్పుడు అమలు చేయనటువంటి విధంగా మరి ఈ రోజున చూస్తుంటే దాదాపు తొంభై తొమ్మిది శాతము మేనిఫెస్టోని అమలు చేసినటువంటి నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు చరిత్రలో మరి నిలిచిపోయారు. అలాగే ముఖ్యమంత్రి గారి ఏదన్నా ఒక జగనన్న ఒక మాట ఇస్తే ఆ మాట మీద కట్టుబడి నిలబడతాడు. ఆ మాటకు ఆ ఇచ్చినటువంటి హామీ మీద ప్రజలకు ఏ విధమైనటువంటి ఒక నమ్మకం ఏర్పడిందంటే ముఖ్యమంత్రి గారికి క్రెడిబిలిటీ అనేది ముఖ్యమంత్రి గారి యొక్క ఇదిగా ప్రతి ఒక్కరు కూడా గుర్తించడం అనేది జరిగింది. మాటిస్తే మాట మీద నిలబడతాడు, ఆ మాటకు న్యాయం చేస్తాడు, ఆ హామీని తూచా తప్పకుండా నెరవేరుస్తాడని రాష్ట్రంలోని ప్రజలందరూ కూడా బలంగా నమ్ముతా ఉన్నారు. మరి అలాంటి గొప్ప పాలనని మరి ఐదు సంవత్సరాల కాలంలో జగనన్న అందించారు. రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తీసుకొచ్చినటువంటి రీఫార్మ్స్ కావచ్చు, అందించినటువంటి సంక్షేమం కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా చేసినటువంటి అభివృద్ధి కావచ్చు, మరి ప్రజలకు నేరుగా ప్రభుత్వ సేవలు ఏ విధంగా దగ్గర చేశారో, ప్రభుత్వం నుంచి అందించేటువంటి ప్రతి ఒక్క సంక్షేమ ఫలాలు కావచ్చు, సేవలు కావచ్చు, ఈరోజు ప్రతి ఒక్కరు కూడా అవగాహన ఉంది. గతంలో ఎక్కడిస్తారా ఏంటా అని ఎత్తుకునేటువంటి పరిస్థితి నుంచి అసలు ఇస్తారా ఇవ్వరా అనేటువంటి పరిస్థితి నుంచి ఈ రోజున జగనన్న పాలనలో ఐదు సంవత్సరాల కాలంలో ప్రజలకు స్పష్టత ఉంది, దాని బెనిఫిట్స్ కూడా ప్రజలు పొందున్నారు. కాబట్టి ఇలా ప్రజలకు ప్రభుత్వం ఏ విధంగా చేరువైందనేటువంటి విషయాన్ని జగనన్న పాలన, జగనన్న ప్రభుత్వం నిరూపించుకుంది. కాబట్టి ఇలాంటి పాలనని, ఇలాంటి ప్రభుత్వాన్ని, ఇలాంటి ఒక గొప్ప నాయకుడిని ప్రజలందరూ కూడా కోరుకుంటా ఉన్నారు. రాష్ట్ర ప్రజలందరూ కూడా డిసైడ్ అయి ఉన్నారు. మళ్ళా రానున్న కాలంలో జగనన్నకి పెద్ద ఎత్తున కూడా రాష్ట్రంలోని ప్రజలందరూ కూడా మద్దతు ఇవ్వబోతా ఉన్నారు. మన నాయకుడు జగనన్నని మరలా ఒకసారి ముఖ్యమంత్రిని చేసుకోవడానికి రాష్ట్ర ప్రజలంతా కూడా సిద్ధంగా ఉన్నారు.